నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇక్కడ ఒక హై డ్రామా జరుగుతుంది. ఈ వీడియో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, తర్వాత దానిపైన పూర్తి స్థాయి విశ్లేషణ అంటూ చేద్దాం. ఎవరో ఇద్దరు మహిళలు బాధపడుతూ ఉన్నారు. విషయం ఏంటంటే ఒకరికి మించి ఒకరు పోటీలు పడి బాధపడుతూ ఉన్నారు. వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటే ఎక్కడ కంటిపైన చిన్నపాటి చిన్నపాటి ఏడుపు చుక్క కూడా లేదు, నీటి చుక్క కూడా లేదు అసలు ఒక మాటలో చెప్పాలంటే. కానీ పోటీలు పడి వీళ్ళు చేసినటువంటి డ్రామా అది ఎవరు ఒక మహాత్ముని ఎవరు అరెస్ట్ చేస్తేనో, లేకుండా అంటే ఈ నెహ్రూ అంతటోని అరెస్ట్ చేస్తేనో ఆయన కోసం వీళ్ళు ఏదో ధర్నా చేస్తూ ఉన్నట్టున్నారు. అసలు ఎవరి గురించి వీళ్ళ పాకులాట, వీళ్ళ బాధ ఎవరి గురించి? విషయం ఏంటంటే బెయిల్ వచ్చిందంట, బెయిల్ వచ్చినాక మళ్ళీ ఇమీడియట్గా అరెస్ట్ చేస్తున్నారంట, అందుకు వాళ్ళు వాపోతున్నారు. అసలు ఎవరి గురించి అంటే turaka kishore. ఈ turaka kishore అనే వ్యక్తి పేరు ఎత్తితే అందరూ ఏమంటారు, ఆయన్ని macherla మహాత్ముడు అని ఎవరన్నా పిలుస్తారా? ఎవరు పిలిచే దాఖలాలు లేవు. అసలు అతను ఒక పెద్ద 420 పక్కన పెడితే ఆ 420 స్థాయి నుంచి దాటిపోయి మర్డర్లు చేసే స్థాయికి వచ్చాడు. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? గుంటూరు జిల్లా పోలీస్ స్టేషన్లో ఉన్నాడు turaka kishore. అక్కడి నుంచి బెయిల్ పైన ఏదో బయటకు వచ్చినాడంట. వచ్చి రాకముందే రెంటచింతల పోలీసు వాళ్ళు వచ్చి ఆయన ఎత్తకపోతున్నారు. ఎందుకు ఎత్తకపోతున్నారు? ఊరికి ఎత్తకపోతారు? వాళ్ళకి ఏమైనా టైం పాసా? రాష్ట్రంలో ఇంతమంది వైసీపీ కార్యకర్తలు ఉన్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళపైన ఏమన్నా కేసులు పడుతున్నాయా? లేకుంటే వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారా? మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఒక్క విషయం అయితే గుర్తు చేస్తున్నా, మున్సిపల్ ఎలక్షన్స్ టైంలో ఆ మధ్య 2000 మున్సిపల్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరైనా నామినేషన్ వేయడానికే భయపడే పరిస్థితుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముఖ్య అనుచరుడైనటువంటి తురగా కిషోర్ని వాడుకొని, ఈ తురకా కిషోర్ని వాడుకొని ఏం చేశారు, ఒక్కరైనా నామినేషన్ వేయకుండా చేస్తూ వచ్చారు, ముఖ్యంగా macherla నియోజకవర్గంలో. ఆ సమయంలో ఇద్దరు కాపు బిడ్డలు, మళ్ళీ చెప్తున్నాను ఎందుకంటే వీళ్ళు కులాల పేర్లు ఎత్తున్నారు కాబట్టి నేను ఎత్తాల్సి వస్తుంది. ఇద్దరు కాపు బిడ్డలు, ఒకరు బోండమ్మ, మరొకరు బుద్ధా వెంకన్న. ఇద్దరూ కలిసి ఆ వాళ్ళకి ధైర్యం చెప్పేదానికి macherla నియోజకవర్గానికి పోయి నామినేషన్ వేసే వాళ్ళకి సపోర్ట్గా పోయి, కేవలం నామినేషన్, అదేమన్నా రిగ్గింగా ఏమన్నా ఓట్లు వేసే రోజా, ఒకవేళ మీరు వక్రీకరించి మాట్లాడడానికి కూడా కేవలం నామినేషన్స్ వేయడానికి పోయిన రోజు, ఆ రోజున వీళ్ళు చేసినటువంటి దాష్టికాండ రాష్ట్ర ప్రజలు ఎవరూ మర్చిపోలేదు. ఇంతింత లావు రాడ్డు తీసుకొని turaka kishore అద్దాల పగలు కొట్టి బోండమ్మ బుద్ధా వెంకన్నపై ఎంత అంటే అంత చెప్పలేనంత అఘాయిత్యానికి పాల్పడినటువంటి సందర్భాలు మనం ఇప్పటికీ కళ్ళ ముందు మెదులుతూనే ఉన్నాయి. ఇది కూడా కాదు, ఈ కేసులో కూడా కాదు, వేరే టీడీపీ కార్యకర్త పైన హత్యాయత్నం కేసులో ఆయన గుంటూరు జిల్లాలో ఇప్పుడు దాకా మగ్గుతూ వచ్చినాడు. మగ్గుతున్నాడంటే ఇంతలా ఉండేటువంటి turaka kishore దాదాపు 20 కేజీలు తగ్గిపోయి స్లిమ్ అయిపోయినాడు. అందుకు ఈ యొక్క కూటమి పార్టీ నేతలకి, ఈ యొక్క పోలీసులకి ఆయన ఒక పక్క ట్యాక్స్ చెప్పుకున్నాడు. దాంట్లో ఆయన కాంప్రమైజ్ అవ్వట్లేదు, సన్నగా పోయినాను, డేటింగ్ చేస్తున్నాను, ఆరోగ్యం బాగున్నదని చెప్పి.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆయన ఎవరైతే ఆ లైన్ ఉంటుందో సజ్జల రామకృష్ణారెడ్డి, వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే ముందు మహిళలను వదిలేయాలి పోలీసు వాళ్ళపైకి. వాళ్ళు ఎవరన్నా పొరపాటున అట్టా ఇట్టా తోసారంటే పోలీసు వాళ్ళపైన కేసులు నమోదు చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాస్టర్ ప్లాన్. కానీ మన ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుంది, వాళ్ళని డీల్ చేయడానికి కేవలము మహిళా పోలీసులు వచ్చారు. కేవలం మహిళా పోలీసులు మాత్రమే ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని కారుకి అడ్డం చేస్తున్నారు. సరే, ఒక కేసులో అరెస్ట్ అయినాడు, వాడు జైల్లో ఉన్నాడు, బయటకు వచ్చాడు జైలు పైన. ఇప్పుడు ఇమ్మీడియట్ అరెస్ట్ దేనికి అని మనం ఆలోచన చేసి వస్తే, ఇదే macherla నియోజకవర్గానికి సంబంధించిన రెంటచింతల గ్రామానికి సంబంధించి సిద్ధయ్య పైన రాడ్డు తీసుకొని కొట్టాడంట ఈ turaka kishore. ఏం వాళ్ళు ఏమైనా పోలీసు వాళ్ళు ఊరికే ఉంటారా? గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పోలీసు వారు కేసు నమోదు చేసి కూడా ఆయన పైన ఎటువంటి విచారణకు పిలిచలా, కనీసం అరెస్ట్ చేయలే. అదేమన్నా ఊరికే వదిలేసే పనా? అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఇటువంటి వాళ్ళకి టైంపాస్ కోసం రాశారా? కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి మంచి ప్రభుత్వం ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని ఆ నుంచి రిలీజ్ అవుతానే వీళ్ళు విచారణకు రెంటచింతల పోలీస్ స్టేషన్ కంటూ తీసుకుపోవడం జరిగింది. ఈ గ్యాప్లో వాళ్ళ సతీమణి ఇంకెవరో వాళ్ళకి సంబంధించిన మరో మహిళ ఏమైనా చూస్తూ ఉంటే ఏం గుర్తు వస్తుందంటే, గతంలో నందిగం సురేష్ గారి భార్య బయటకు వచ్చి ఆవిడ హల్చల్ చేసింది ఇదే మాదిరి అది ఇది బాధపడిపోయినట్టు పూర్తి స్థాయి విచారం వ్యక్తం చేసింది. కానీ లోగుట్టు ఏంటంటే ఆ రోజు రిలీజ్ అయినటువంటి ఫోన్ కాల్లో నెక్స్ట్ జగన్ అన్న నా పైన కాన్సన్ట్రేషన్ చేసినాడు, నాకైతే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వస్తుందని చెప్పి ఆవిడ చెప్పడం మనం అందరం విన్నాము, మర్చిపోయే పరిస్థితి కూడా కాదు. అదే మాదిర వీళ్ళ కనీసం చిన్నపాటి కన్నీటి చుక్క కూడా కనపడినటువంటి వీళ్ళు ఈ turaka kishore నుంచి రోజు మందాకు వచ్చినాడు, ఇంటికి వచ్చి కొడుతున్నాడు అని చెప్పి అలా భయపడిపోతూ బీభత్సంగా బతికేవాళ్ళు, భయంకరంగా బతికేవాళ్ళు. సో పోలీసు వాళ్ళ ట్రీట్మెంట్ వల్ల ప్రశాంతంగా ఉన్నామని చెప్పి వాళ్ళు కుసకుసలాడుతున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి మనకు అందుతున్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం, ఎందుకంటే turaka kishore బయట వాళ్ళని అంత టార్చర్ పెట్టినప్పుడు ఇంట్లో వాళ్ళకి ఎంత సింపుల్ ఆయనకి turaka kishore టార్చర్ పెట్టేదానికి. కాబట్టి పోలీసు వారు చేస్తున్నటువంటి చర్యలో ఎటువంటి తప్పు లేదు. దీనికి మళ్ళీ ఒక ఫేక్ ఒక దాన్ని రుద్దడం ఏమని అక్రమ అరెస్టు అక్రమ అరెస్టు అని రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి, ఇది అక్రమ అరెస్టా సక్రమైన అరెస్టా అని చెప్పి. ఇంత లావు రాడ్లు తీసుకొని పెద్ద పెద్ద నాయకుల్ని టీడీపీ నాయకుల్ని కొట్టబోయినాడంటే ఇంకా అదేమైనా ఆషామాషి పనే? అది కాక ఇంకో నేను చెప్పినట్టు 2 హత్యాయత్నం కేసులు రాడ్లు తీసుకొని ఎవడిని పడితే ఎవడిని కొట్టాడంటే ఈ ఆడికి మనం ఈ కూటమి ప్రభుత్వాన్ని సెల్యూట్ చెప్పాలా? కక్షాపూరితంగా వీళ్ళకైనా వ్యవహరించింటే turaka kishore అనే అతను ఈ రోజుకి భూమిపైన ఉండేవాడు కాదు. సో మనందరికంటే turaka kishore ఇప్పుడున్నటువంటి పోలీస్ వ్యవస్థకి ఖచ్చితంగా thanks చెప్తున్నాడు అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఇది ఇవాళ ముఖ్యమైన అంశం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.